ఈ ఆకు పేరు మీలో ఎవరికైనా తెలుసా అండి? తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను మీకు ఒక ఆకును చూపించాను కదండి. ఆ ఆకు ఈ మధ్య నేను మారేడుమిల్లి అడవిలో చూడడం జరిగిందండి. కాకపోతే అది చెట్ట క్రీపరా అనేది నాకు తెలియలేదండి. నేనే ఇది చూడడం మొదటిసారి. అంటే దీనితో కుట్టిన విస్తరాకుల్ని చూశాను కానండి, ఎప్పుడూ చెట్టును చూడలేదండి. ప్రతిదాన్ని మనం చూడలేం కదండి, కొన్ని అడవుల్లో ఉంటాయి, అన్ని అడవులకి మనం వెళ్ళి చూడలేం కాబట్టి నేను కూడా చూడలేదండి ఎప్పుడు. ఆకులు అయితే చూశాను, కాకపోతే ఇవి ఎక్కువగా అడవుల్లోనే పెరుగుతాయండి. ఇది మరి ఈ మధ్యకాలంలో ఏమన్నా వాణిజ్య పంటగా వేస్తున్నారో లేదో నాకైతే తెలియదు కానండి, నేను మారేడుమిల్లి వెళ్ళినప్పుడు అక్కడ అడవిలో చూడడం జరిగిందండి. ఈ చెట్టు ఏదో చిత్రంగా బాగుంది అనిపించిందండి. దాని మొదలేదో తెలియలేదండి, అది వేరో తెలీదు, కాండమో తెలియలేదు నాకు, లేకపోతే అది తీగజాతి మొక్క లేకపోతే చెట్టు అనేది కూడా తెలియలేదండి. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. నాకు ఇప్పటికీ అర్థం కాని క్వశ్చనేనండి అది, అది చెట్టా తీగ అని. కాకపోతే చూసారండి, దాని మొదలులాగా అనిపించిందండి. ఇక్కడ నుంచి ఇలా చుట్టుకొని చుట్టుకొని పైకి వెళ్ళిపోయి మళ్ళీ పైనుంచి కిందికి మర్రి చెట్టు కానీ ఊడలు దింపుతుంది చూడండి, అలాగ మొత్తం ఊడలు దింపినట్టు దింపేసిందండి. ఎక్కడో చివర చిటారు కొమ్మనున్నాయండి ఆకులు. అవి ఆకుల్ని ఎక్కువ శాతం గిరిజనులు సేకరిస్తారండి. గిరిజనులు సేకరించి వాటిని ఈ విస్తరాకులు కుట్టే వాళ్ళకి విక్రయించడం జరుగుతుందటండి. ఆ ఆకుల్ని మొత్తము మంచిగా తయారు చేసండి మిషన్ల ద్వారా కుడతారటండి. విస్తరాకు కుట్టిన తర్వాత దానికి కింద మందపాటి పేపర్ వేసేసి లామినేట్ మిషన్ల ద్వారా లామినేట్ చేస్తారటండి. ఇవి కాకపోతే చాలా రేట్ ఎక్కువటండి. నాకు తెలీదండి, ఈ మధ్య తెలిసింది ఇది రేట్ ఎక్కువ ఈ ఆకు అనేసి చెప్పారండి. అందుకే సామాన్యులకు అందుబాటులో లేని విస్తరాకు అండి ఇది. దీంతో విస్తరలు కుడతారు కదండి, అలా అన్నమాట. కాకపోతే ఇక మనం ఏమనుకుంటామండి, మధ్యస్థంగా ఉన్న వాళ్ళు ఏమనుకుంటారు, దానికి పెట్టే కాస్టు అందరికీ భోజనాలు పెట్టడానికి తిని పడేసే ఆకే కదా అని మనం ఆలోచిస్తామండి. కాకపోతే ఉన్నత కుటుంబాల వాళ్ళు మాత్రం కొంచెం కాస్ట్లీగా పెట్టాలి అనుకుంటారు కాబట్టి అటువంటి వాళ్ళు మాత్రం దీన్ని యూజ్ చేస్తారండి. ఉండడం కూడా చూడడానికి చాలా బాగుంటుందండి లుక్కు, కొద్ది కాస్ట్ కూడా ఎక్కువే పడుతుంది. ఓకే అండి, దీని పేరు ఎవరికైనా తెలిసిందండి? ఈ ఆకు పేరు తెలియకపోతే ఎండ్ వరకు చూడండి, ఆకు పేరేంటో నేను కూడా చెప్తానండి. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ చూపించాలనే ఉద్దేశంతో ఈ చెట్టుని వీడియో తీస్తున్నానండి. చూడండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోయిందండి. నాకే చిత్రంగా ఉందండి దీన్ని చూస్తూ ఉంటే. ఇక నేను చూసిన వింతను మీ అందరికీ చూపించాలని వీడియో తీస్తున్నానండి. ఓకే ఫ్రెండ్స్, దీంతో మాత్రం విస్తరాకులు కుడతారండి. ఈ ఆకుని పారుటాకు అంటారండి. ఈ చెట్టు పారుటాకు చెట్టు అంటారటండి. నేను దీన్ని సెర్చ్ చేసి తెలుసుకోవడానికి కొద్దిగా టైం పట్టిందండి. పారుటాకు చెట్టు అండి, ఇది చెట్టు అనే చెప్పారండి. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you friends, thank you all.